విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటటువంటి వారికి చాలా ఎక్కువ సమస్యలు ఉంటాయి, కానీ తక్కువ పరిష్కారాలు ఉంటాయి. చాలా ఎక్కువ అవరోధాలు ఉంటాయి, కానీ చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. వాళ్ళ జీవితం నథింగ్. చిన్న చిన్న వర్గాల నుండి వచ్చినటువంటి వారు చాలా పెద్ద పెద్ద ఆశయాలు సాధించటం అనేది చాలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అలా అరుదైన విజయాలు సాధించినటువంటి ఒక వ్యక్తి గురించి ఈ వారం మీకు పరిచయం చేయబోతున్నాను. అతడే బీర్దేవ్ సిద్దప్ప. ఈ సంవత్సరం సివిల్ సర్వీసుల్లో ఐదు వందల యాభై ఒకటవ ర్యాంక్ సాధించినటువంటి ఇతడు కర్ణాటకలోని కురుబా అనేటటువంటి వర్గానికి చెందినటువంటి వాడు. ఈ వర్గం బీసీ అంటే ఓబీసీ వర్గానికి చెందినటువంటి వారు వీరు. వీళ్ళ యొక్క వృత్తి ఏమిటి అంటే గొర్రెలను కాసుకుంటూ ఉంటారు. బీర్దేవ్ సిద్దప్ప తండ్రి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా గొర్రెల కాపరులే. ఇతడి యొక్క జీవితాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ఇతడు ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసినప్పుడు ఇతనికి ఒక సివిల్ సర్వెంట్, వాళ్ళ కాలేజీ నుండి ఒక సివిల్ సర్వెంట్ సెలెక్ట్ అయితే అతని గురించి జనం అందరూ విపరీతంగా మాట్లాడుకోవడం జరిగింది. అతడు ఇలా సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యాడట అని చెప్పి జనం అందరూ చాలా గొప్పగా చెప్పుకోవడం జరిగింది. అది ఇతని యొక్క బ్రెయిన్లో ఎక్కడో ఒక మూల చాలా బలంగా ముద్రించబడింది. ఆ తరువాత ఇతను జీవితంలో బ్రతకటం కోసం ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత డాక్ సేవక్ ఉద్యోగాన్ని చేరాడు. అంటే పోస్ట్ ఆఫీస్లో డాక్ సేవక్ ఉద్యోగాలు, చాలా చిన్న పోస్ట్ అది, ఆ పోస్ట్లో చేరాడు. సో ఆ పోస్ట్లో చేసి దాదాపు ఒక రెండు సంవత్సరాల పాటు చేస్తున్నప్పుడు అతనికి అతనికంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు బాగా చదువుకుని అతనికంటే పై స్థాయిలో ఉండడం అతన్ని ఆశ్చర్యపరిచింది. సో మనం కూడా కష్టపడితే ఇంకా ఏ స్థాయికైనా మనం చేరవచ్చు అని చెప్పి అనుకున్నప్పుడు అతనికి కాలేజీ రోజుల్లో సివిల్ సర్వీస్లో విజయం సాధించినటువంటి వాళ్ళ గురించి చాలా గొప్పగా చెప్పడం అనేటటువంటిది అతని బ్రెయిన్లో మెదిలింది. దాంతో అతడు సివిల్ సర్వీస్ని టార్గెట్గా పెట్టుకున్నాడు. అతని యొక్క సోదరుడు ఆర్మీలో పనిచేస్తుంటే అతను ఇతనికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశాడు. ప్రిలిమినరీ రాశాడు, మొదటిసారి ఫెయిల్ అయ్యాడు, రెండవసారి ఫెయిల్ అయ్యాడు, మూడవసారి కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. దాదాపు మూడు సంవత్సరాల పాటు ఒక తీవ్ర ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఆ తీవ్ర ప్రయత్నంలో వరుస పరాజయాలు ఎదురైనప్పుడు నిజంగానే ఆ మనిషికి కొండంత ధైర్యం కావాలి నిలబడాలంటే, కొండను ఛేదించాలి అంటే కొండంత ధైర్యం ఉండాల్సిందే. కాబట్టి ఇతడు ఎంచుకున్న లక్ష్యం చాలా అత్యున్నతమైంది. భారతదేశంలోనే అత్యున్నతమైన ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నం ఇది. దీంతో ఇతడు ఏం చేశాడు అని చెప్పేసి అంటే ఇంకా మనం కష్టపడాలని చెప్పి నాలుగవ ప్రయత్నం చేశాడు. నాలుగవ ప్రయత్నంలో సివిల్ సర్వీసుల్లో ఐదు వందల యాభై ఒకటవ ర్యాంక్ సాధించడం జరిగింది. విద్యార్థులారా, పేద విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, సివిల్ సర్వీస్ రిజల్ట్ వస్తున్నప్పుడు, సివిల్ సర్వీస్ రిజల్ట్ వచ్చిన క్షణంలో ఇతను ఎక్కడున్నాడు అంటే, ఇతను గొర్రెలను కాసుకుంటూ, కర్ణాటకలో గొర్రెలు కాసుకుంటూ గొర్రెల దగ్గర ఉన్నాడు ఇతను. ఇతని స్నేహితుడు రిజల్ట్ చూసి పరిగెట్టుకుంటూ వచ్చాడు. పరిగెట్టుకుంటూ వచ్చి, సిద్ధప్ప నువ్వు సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యావు, ఐదు వందల యాభై ఒకటవ ర్యాంక్ నీకు వచ్చింది అని చెప్పేసి అంటే, ఇతడు గొర్రెల మధ్యలో ఉన్నాడు. ఒక గొర్రెని ఎత్తుకుని అతడు దైవానికి కృతజ్ఞత చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం చాలామంది చెప్తూ ఉంటారు విద్యార్థులు, నేను పేదవాడిని, నేను పల్లెటూరు వాడిని, నేను తెలుగు మీడియం వాడిని, నాకు ఆర్థికంగా ఏ విధమైన సపోర్ట్ లేదు, ఇలాంటి బోలెడు కారణాలు చెప్తూ ఉంటారు. ఇతడు సాకులు చెప్పలేదు, కారణాలు చెప్పలేదు, కసితో కృషి చేశాడు, చివరికి విజయం సాధించడం జరిగింది. ఓకే విద్యార్థులారా, ఇతని గురించి ఒకే ఒక సింగిల్ లైన్లో మనం చెప్పాలి అంటే ఒక మాట మనం చెప్పుకోవచ్చు. అదేమిటి అంటే నథింగ్ టు ఎవ్రీథింగ్. ఎస్, ఇది కరెక్ట్. ఏమీ లేని స్థాయి దగ్గర నుండి అన్నీ ఉన్న స్థాయికి, అత్యున్నత స్థాయికి అతడు చేరుకోవటం జరిగింది. సామాన్యమైనటువంటి స్థితి నుంచి అసామాన్య స్థితికి చేరుకోవటం జరిగింది. సాధారణ వ్యక్తి దగ్గర నుండి అసాధారణమైనటువంటి వ్యక్తిగా మారటము అనేటటువంటిది జరిగింది. సో ఇతడికి బోలెడన్ని సమస్యలు ఉన్నాయి, కానీ ఇతడే ఆ సమస్యలన్నిటికీ పరిష్కారమయ్యాడు. నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయని ఆగిపోలేదు, వాటిని ఛేదించుకుంటూ అడుగులు ముందుకు వేశాడు. మీరు రోజు అడుగులు వేయండి, హండ్రెడ్ పర్సెంట్ గమ్యానికి మీరు చేరుతారు, విజయం సాధిస్తారు. గెలుపోటములతో సంబంధం లేకుండా నిరంతరం ప్రయత్నించేవాడు నింగినంటే విజయాన్ని సాధిస్తాడు అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కాబట్టి విద్యార్థులారా, మీరు గుర్తుపెట్టుకోండి, సామాన్యమైన వ్యక్తులు అసామాన్యమైన విజయాలు సాధిస్తున్నారు. మనం ఎంచుకునే చిన్న చిన్న లక్ష్యాలు, constable, si, లేకపోతే ఈ యొక్క టీచర్ పోస్టు సాధించడం, group two పోస్టు సాధించడం, ssc లో ఉద్యోగాలు సాధించడం, ఇలాంటి చిన్న చిన్న లక్ష్యాలను కూడా మనం చాలా పెద్ద భారంగా భావిస్తున్నాం. భారంగా వద్దు, బాధ్యతగా తీసుకోండి. ఆనందంగా అడుగులు వేయండి, ఉత్సాహంతో అడుగులు వేయండి, ఉరిమి ఉరిమి పరిగెత్తుతూ మీ లక్ష్యం చేరుకోండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.